అందరికీ నమస్కారం. వినాయక చవితి పర్వదిన శుభ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ, అదేవిధంగా పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలకి, నా పోలీస్ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ వినాయక చవితి పర్వదినం ప్రతి ఒక్కరి కుటుంబాల్లోని కూడా వెలుగులు నింపాలని, అందరూ ఆనందంతో ఉండాలని, వాళ్ళు చేసే మంచి పనుల్లో ఎటువంటి ఆటంకం కలగకుండా ముందుకు సాగాలని, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వినాయక చవితి సంబరాలని అంబరాలనంటే విధంగా చేసినందుకు ప్రత్యేకంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా వినాయక చవితి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటున్నా. Thank you. జై హింద్. అందరికీ నమస్కారం. మట్టితో చేసి, ఆకులతో అలంకరించి, పూలతో పూజించి, నీటిలో నిమజ్జనం చేసే గణపతి అంటే ఆకృతి కాదు, ఇదొక ప్రకృతి, ఇదే మన సంస్కృతి. ఈ వినాయక చవితి పర్వదినం శుభ సందర్భంగా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ, అదేవిధంగా పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలకి, ముఖ్యంగా పోలీస్ కుటుంబ సభ్యులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ కూడా ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అదేవిధంగా మనం అనుకున్న మంచి పనులన్నీ కూడా ఎటువంటి ఆటంకం లేకుండా ముందుకు కొనసాగాలని, మనందరికీ మంచే జరగాలని ఆ మనస్ఫూర్తిగా దేవదేవుని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ వినాయక చవితి సంబరాలు ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంబరాలు అంబరాన్ని తాకనున్నాయి. ఎందుకనంటే ఎప్పుడు లేని విధంగా ఈరోజు సింగిల్ విండో విధానం తీసుకొచ్చి అనుమతులన్నింటినీ కూడా సింగిల్ విండో విధానం ద్వారా ఇవ్వటమే కాకుండా ఉచిత విద్యుత్తుని అందించి సుమారుగా దానికి ఇరవై ఐదు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించడం అన్నది నిజంగా శుభపరిణామం కింద భావించాలి. అదేవిధంగా ఎక్కడా కూడా ఎటువంటి రుసుములు లేకుండా, ఎటువంటి ఆటంకాలు లేకుండా వినాయక చవితి సంబరాలని అంబరాన్ని తాకే విధంగా చేసినందుకు ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మంత్రివర్యులు నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా రాష్ట్ర ప్రజలందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ముఖ్యంగా ఈ సంబరాలు మనందరికీ కూడా ఒక తీపి జ్ఞాపకం కావాలి, కానీ చేదు జ్ఞాపకం కాకూడదు. అవన్నీ కూడా మీ చేతుల్లోనే ఉన్నాయి. ఈరోజు ఎక్కడా కూడా భద్రత విషయంలో ఎటువంటి నిర్లక్ష్యం వహించకుండా అన్ని జాగ్రత్తలు పాటిస్తూనే ప్రభుత్వానికి సహకరించాల్సిందిగా, డిపార్ట్మెంట్ వాళ్ళకి సహకరించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ముఖ్యంగా కమిటీ వాళ్ళు ఎక్కడ కూడా ఎటువంటి అగ్ని ప్రమాదాలు జరగకుండా, ఎటువంటి షార్ట్ సర్క్యూట్స్ జరగకుండా ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాలని వాళ్ళందరినీ కూడా విన్నవించుకుంటూ, ఈ వినాయక చవితి మనందరిలోని కూడా ఒక తీపి జ్ఞాపకాన్ని, మంచి దీవెనలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి మరొకసారి వినాయక చవితి శుభ సందర్భంలో అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. అందరికీ నమస్కారం. విశ్వసనీయతకి విలువలకు మారుపేరు ఈటీవీ. గౌరవ రామోజీరావు గారి ఆశయాల నుంచి, ఆలోచనల నుంచి పుట్టిన తెలుగు ఛానల్ ఈటీవీ. ఈటీవీ అంటేనే మా టీవీ, మా అందరి టీవీ అని చెప్పి స్వాగతించే తెలుగు ప్రజలే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈటీవీని ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. కేవలం టీవీ రంగంలోనే కాకుండా ఈరోజు అనేక మంది ప్రతిభావంతుల్ని, అనేక మంది కళాకారుల్ని ప్రపంచానికి పరిచయం చేయడమే కాకుండా సమసమాజ స్థాపనలో ఈరోజు తన వంతు కృషి చేస్తున్న ఈటీవీ ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈటీవీ యాజమాన్యానికి, ఈటీవీలో పనిచేస్తున్న సిబ్బందికి, ఉద్యోగస్తులు అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. Thank you. జై హింద్.